అయితే ఆయన సృజించిన ఆయన గొప్ప ఉద్దేశం ఏంటంటే మనకు మొదట్లోనే కనబడుతుంది, దేవుడు మనల్ని సృజించినప్పుడట ఆయన వలె, ఆయన పోలికలో, ఆయన వలె ఉండాలనే సృజించాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిష్కలంకుడు, ఆయనలో ఏ దోషము లేదు, ఏ పాపము లేదు, నిందారహితుడు. ఆయన వలె మనం ఉండడానికే ఆయన మనల్ని సృజించాడు. ఒక చిన్న సంఘటన చెప్పి ముగిస్తాను. విక్టోరియా రాణి, ఎలిజబెత్ ఏజ్, విక్టోరియా ఏజ్ అని మనం వింటాము. ఎలిజబెత్ రాణి ఆమె ఒక అమ్మాయిగా ఉన్నప్పుడు, బాలికగా ఉన్నప్పుడు ఒక స్కూల్లో వెళ్తా ఉంటే చాలా అల్లరి చిల్లరిగా, అల్లరి పిల్లగా ఉండేదట. ఒక రకంగా చెప్పాలంటే తెలివి తక్కువ, అందరూ ఆమెను చూసినప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటే బుద్ధి లేనిది అని బాధపడేవాళ్ళట. అయితే ఆమె ఎవరు అనే విషయం తెలిసిన టీచర్లు, కొంతమంది పెద్దలందరూ చూసినప్పుడల్లా బాధపడేవాళ్ళట. అయ్యో, ఈ విక్టోరియా రాజుగారి కుమార్తె కదా, ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది, ఎలాగైనా సరే ఈ అమ్మాయి ప్రవర్తన బాగుంటే బాగుంటది, ఈ అమ్మాయి కొంచెం బుద్ధి గల అమ్మాయిగా, మంచి అమ్మాయిగా ఉంటే బాగుంటదని చెప్పి చాలా మంది ఆశించారట. అయితే ఆ పాఠశాలలో ఉన్న టీచర్స్ అందరూ కలిసి ఆమె దగ్గరికి వచ్చి ఆమెకు చెప్పి చూశారు, ట్రై చేసి చూశారు. అమ్మా, నువ్వు రాజుగారి పిల్లవు, నువ్వు అలా ఉండకూడదు, ఇలా బిహేవ్ చేయకూడదు అని చెప్పారు. కానీ ఎవరి వల్ల కూడా ఏమీ అవ్వలేదు. ఈ అమ్మాయి సరిగ్గా చదువుకునేది కాదు, ప్రవర్తన కూడా అంత బాగలేదు. ఇక వాళ్ళకి మన వల్ల కాలేదు ఈ అమ్మాయిని బాగు చేయడము అని అనుకొని ప్రయత్నం చేద్దామని చెప్పి ఒకసారి అందరూ పిలిచి అమ్మాయితో చెప్పారట, అమ్మా నువ్వెవరో నీకు తెలుసా? నువ్వు ఒక రాణి కాబోతున్నావు, నువ్వు రాజుగారి కుమార్తెవి, నువ్వు రాణి కాబోతున్నావు, ఒక రాణిలాగా ప్రవర్తించు అని చెప్పారట. ఓ, నేనెవరిని? నేను రాణిని, రాణిలాగా ప్రవర్తించు అని చెప్పినప్పుడు, ఓ రాణిలాగా ఉండవలసిన నేను అల్లరిచిల్ల పిల్లగా ఉంటున్నానే అని చెప్పి ఆ క్షణము నుండి తన జీవిత విధానాన్ని మార్చుకోవడానికి, yes I want to be good, నేను మంచిగా ఉంటాను, మంచిగా ఉండాలి అని చెప్పి ఒక తీర్మానం తీసుకున్నదట. ఎస్, మా నాన్నగారు రాజు, నేను ఒకరోజు రాణి అవ్వాల్సిన దాన్ని, అప్పుడు నేను రాణిలాగానే బిహేవ్ చేయాలని చెప్పి అలా బిహేవ్ చేయడానికి ఆ అమ్మాయి తీర్మానం తీసుకుంటే ఒక అద్భుతమైన మహారాణిగా తయారైంది. ఆమెను గూర్చి ఒక కొన్ని కొన్ని పుస్తకాలు రాయబడి ఉంటాయి, విక్టోరియా రాణి. అయితే మహారాణి, రాణి అంటే ఇతరులను తక్కువగా చూస్తూ తనేదో గొప్పదానిగా చూడమని కాదు.
ఒకసారి అంటే ఆమె దేవుడిని తెలుసుకున్న రాణి, విక్టోరియా రాణి, ఆమె చర్చికి వెళ్ళిందట. ఒక చర్చికి వెళ్తే విక్టోరియా రాణి చర్చికి వెళ్ళినప్పుడు ఒక పేద ఆమె ఎక్కడ కూర్చుంటే ఆమె పక్కన వెళ్ళి కూర్చుందట. కూర్చుంటే ఆ పేద ఆమెకి చాలా కష్టమైపోయిందంట. చూస్తే పక్కన రాణి, అదేంటి నా పక్కన రాణి వచ్చి కూర్చుంది అని చెప్పి ఆమె అక్కడ కూర్చోవడం నేను సరితూగను, రాణి పక్కన నేను కూర్చోవడం ఏంటి అని చెప్పి అమ్మాయి అక్కడి నుంచి లేచి వేరే చోట వెళ్ళి కూర్చుందట. అది చూసిన విక్టోరియా రాణి మరలా లేచి ఈ అమ్మాయి ఎక్కడైతే కూర్చుందో అక్కడికి వెళ్ళి మరలా పక్కన మోకరించిందట. మోకరిస్తే ఈ అమ్మాయికి అన్కంఫర్టబుల్ గా ఉందంట. అదేంటి ఆమె రాణి, నేనెక్కడా ఆమె ఎక్కడా, ఆమె వచ్చి నా పక్కన కూర్చోవడం ఏంటి, ఇది బాగుండదు, ఏదైనా పొరపాటున కూర్చొని ఉంటుంది అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి లేచి ఇంకో చోట వెళ్ళి కూర్చుందంట. కూర్చొని మన అంటే కప్పుకుంటారు కదా, కప్పుకొని తెలియకూడదని అలా కూర్చుందంట. మరలా విక్టోరియా రాణి ఆమె పక్కన వెళ్ళి కూర్చుందంట. కూర్చున్నప్పుడు, ఏంటమ్మా ఎందుకు వెళ్ళిపోతున్నావు నా పక్క నుంచి? అమ్మా మీరేమో మహారాణి, నేనేమో పేదదానిని, మీరు వచ్చి నా పక్కన కూర్చోవడం ఏంటమ్మా అని చెప్పి చెప్తే, అమ్మా మనం ఉన్నది ఎక్కడ? దేవుని సన్నిధిలో. మనం ఉన్నది ఎక్కడ? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవుళ్లకు దేవుడైన దేవుని ముందు. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడుంటే అక్కడ నేను ఉంటానన్న దేవుని ముందు, ఆయన ముందు రాజని, పేదవాడని, ధనికుడని, చిన్న పెద్ద అని ఏ భేదము లేదు. ఆయన అందరినీ ఒకేలా చూస్తాడు. ఎందుకంటే ఆయన దగ్గర దాగబడింది ఏమీ లేదు. ఆయన పక్షపాతి కాడు. అయితే ఆయన మంచివాడు, మంచి చేస్తారు, మనల్ని మంచి బిడ్డలుగా మారుస్తారు. అంటే అంత అల్లరి చిల్లరగా ఉండే అమ్మాయి, బుద్ధి లేని తెలివి లేని విధంగా ఉన్న అమ్మాయి సడన్ గా ఆ విధంగా మారడానికి గల కారణం ఏంటంటే, తను ఎరిగింది, తను నమ్ముకున్న దేవుణ్ణి, తన సృష్టికర్తను. అలా మారడానికి గల కారణం తను ఎవరో రాజుగారి కుమార్తె అని గ్రహించింది. మనల్ని కూడా దేవుడు అలాగే పిలిచారు, రాజులుగాను యాజకులుగాను పిలిచారు. మనము నేను అలా ఉండడానికి పిలువబడిన వాడిని, ఒక యాజకునిగా ఉండడానికి పిలువబడిన వాడిని, ఒక రాజుగా ఉండడానికి పిలువబడిన వాడిని, రాజుగారి కూతురు అంటే ఒక రాణిలాగా ఉండడానికి పిలువబడిన దాన్ని, నా బిహేవియర్ ఇలా ఉండకూడదు, నా బిహేవియర్ ఇంత మరి చులకనగా ఉండకూడదు, మనుషుల మధ్యలో లేకపోతే అవమానం తెచ్చే విధంగా నా ప్రవర్తన ఉండకూడదు అని దేవుని బిడ్డలమని చెప్పుకునే మనము, విశ్వాసులమని చెప్పుకునే మనము మన దేవుని గురించి గొప్పగా చెప్పుకుంటాం. మా దేవుడు రాజులకు రాజు, మా దేవుడు సృష్టికర్త, మా దేవుడు దేవుళ్ళకే దేవుడు అని చెప్పే మనము, అయ్యా నేను నీకులాగా లేనయ్యా, నువ్వు ఆశించినట్టుగా నేను లేను, నన్ను క్షమించండి అని మళ్ళీ మనం పరీక్షించుకుంటూ ఆయన స్వభావాన్ని మనం కోరుకోవాలి.